నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ మధ్యకాలంలో పేరుకు యూట్యూబర్స్ చాలా ఆ ముసుగులో దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడటమే కాదు, దేశంలో విధ్వంసాలు సృష్టించడానికి కూడా అనేక మంది ప్రయత్నం చేస్తున్నారు. దీని వెనక విదేశీ హస్తం ఉందనే విషయాలు కూడా చాలా బయటకు వస్తున్నాయి. ఆ మధ్య కాలంలో కిరణ్ బేడి గారు లాంటి వాళ్ళు చెప్పారు కూడా, కొంతమంది యూట్యూబర్స్ని కొన్నారు, ఆ యూట్యూబర్స్ ద్వారా వీళ్ళు దేశ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని. అయితే యూట్యూబర్ ముసుగులో దేశ రహస్యాలను శత్రు దేశానికి చేరవేస్తున్నారు అనే సంచలన ఆరోపణతో ఒక వ్యక్తిని హర్యానా పోలీసులు అరెస్ట్ చేశారు. పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐసిస్కి కీలక సమాచారం అందిస్తున్నాననే పక్కా ఆధారాలతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హర్యానాలోని పల్వాల్ జిల్లా హతీన్ ప్రాంతంలోని కోట్ గ్రామానికి చెందిన Wasim Akram అనే వ్యక్తి ఈ గూఢాచార్యానికి పాల్పడ్డాడు. స్థానికంగా తన తండ్రికి ఆసుపత్రి నిర్వహణలో సాయం చేస్తూ మెహత్ ప్రాంత చరిత్ర, సంస్కృతిపై ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు. ఇదే కేసులో సెప్టెంబర్ 26న అరెస్ట్ అయిన తౌఫిక్ అనే మరో నిందితుడిచ్చిన సమాచారం ఆధారంగా సిఐఏ పోలీసులు వసీంని అరెస్ట్ చేశారు. ఇదివరకు జ్యోతిని కూడా ఇలానే అరెస్ట్ చేశారు. 2021లో పాకిస్తాన్ వీసా కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు ఢిల్లీలోని పాక్ హై కమిషన్ సిబ్బందితో వసీంకి పరిచయం ఏర్పడినట్లు దర్యాప్తు. అప్పటి నుంచి Danish అనే పాక్ అధికారితో వాట్సాప్, ఇతర ఇంటర్నెట్ కాలింగ్ యాప్ల ద్వారా నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ Danish గుర్తున్నాడా? ఇంతకు ముందు యూట్యూబర్ విషయంలో కూడా ఈ Danish ఈయనతో చేసిన చాటింగ్లోనే ఆవిడ కూడా బయటికి పడింది. అంటే ఈ పాక్ అధికారి Danish అనేవాడు భారతదేశంలోని కొందరు యూట్యూబర్స్ని నియమించుకొని వాళ్లకు డబ్బు రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో వాళ్ళను గుప్పెట్లోకి తెచ్చుకొని వాళ్ళ ద్వారా భారత్కి సంబంధించిన అనేక విషయాల్ని పాకిస్తాన్కి చేరవేస్తున్నాడు. వసీం ఫోన్ని తనిఖీ చేస్తే పాక్ అధికారులతో జరిపిన వాట్సాప్ చాటింగ్లు లభించాయి. డిలీట్ చేసిన కొన్ని మెసేజ్లను తిరిగి పొందేందుకు సైబర్ నిపుణులు ప్రయత్నిస్తున్నారు. దాదాపు 4 ఏళ్లుగా ఐసిస్ ఏజెంట్లతో టచ్లో ఉంటూ సున్నితమైన సమాచారాన్ని చేరవేసినట్లు పోలీసులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం Wasim Akram, తౌఫిక్లపై దేశద్రోహం కింద కేసులు నమోదు చేసి విచారణ నిమిత్తం పోలీస్ కస్టడీకి తరలించారు. ఈ కేసు దర్యాప్తును పల్వాల్ ఎస్పీ వరుణ్ సింగ్లా క్రైమ్ బ్రాంచ్కు అప్పగించారు. ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు కూడా రంగంలోకి దిగి స్థానిక పోలీసులకు సహకరిస్తున్నారు. ఈ నెట్వర్క్ లో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. సార్, ఏం సార్ దేశద్రోహం చేసిండు అని తెలిసినాక వాడిని మేపుడు ఎందుకు, నడి రోడ్డు మీద కాల్చి పాడదొబ్బక అట్లా ఒక్కళ్ళని చేసి చూడండి, ఇంకొకటి దేశద్రోహం చేయడానికి ట్రై చేస్తాడేమో. దొరికినోని దొరికినట్టు మీరు తీసుకుపోయి 3 పూట్ల తిండి పెట్టి ఈ కోర్టు పై కోర్టు అది అని తిప్పుతుంటే ఎవరికి భయం ఉంటుంది సార్?
నిజంగా చెప్తున్నా, దేశద్రోహం చేసిన ఏ ఎదవకు కూడా బతికే అర్హత లేదు. లేపడేయండి, అది నిజం, అదే మంచిది కూడా. అవునంటారా కాదంటారా? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. నిజంగా R voice ఆర్థికంగా ఈరోజు సస్టైన్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతు ఇవ్వచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. లేదా వాట్సాప్ ద్వారా ఆ మెసేజ్ రూపంలో మీరు పంపిస్తే మా వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. జై హింద్, జై భారత్.